హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. శుక్రవారము వరలక్ష్మీదేవి పూజ ఏ విధంగా చేశానో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నేనైతే చాలా సింపుల్గా వరలక్ష్మి వ్రతాన్ని అయితే నేను ప్రతి సంవత్సరము నేను పెళ్ళైన కాంచి ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా చేస్తున్నాను. ముందుగా పూజా రూమ్లో దీపాలను అయితే వెలిగించుకున్న తర్వాత అప్పుడు మాత్రమే వేరేగా పీఠం పెట్టి అమ్మవారిని అయితే పూజించుకోవాలి. ఈ విధంగా నేనైతే గడపలో చక్కగా ఈ విధంగా ముగ్గునైతే పెట్టుకున్నానండి. పెట్టుకొని అమ్మవారికి అయితే నేను వేరేగా పీఠం పెట్టుకొని పూజనైతే చేసుకుంటున్నాను. చక్కగా వాకిళ్ళని అయితే శుభ్రం పరుచుకోవాలి. తర్వాత ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన రెడ్ క్లాత్ని అయితే వేసుకున్నానండి. వేసుకొని లక్ష్మీ అమ్మవారి ఫోటోని అయితే చక్కగా తుడుచుకొని గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నాను. తర్వాత నా దగ్గర వెండి లక్ష్మీదేవి విగ్రహం కూడా ఉందండి. అమ్మవారికి కూడా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకొని ఆ క్లాత్ పైన కొంచెం బియ్యాన్ని అయితే ఈ విధంగా వేసుకొని దానిపైన రెండు తమలపాకులను అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఇప్పుడైతే అమ్మవారి ఫోటోని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే ఆర్భాటాలు లేకున్నా నేను ఫస్ట్ నుంచి ఏ విధంగా పూజ చేస్తానో ఆ విధంగా చేస్తున్నానండి. అమ్మవారికి అయితే నేను ఈ విధంగా అలంకరించుకున్నాను. వెండి కుందులను అయితే ఈ విధంగా పెట్టుకొని అమ్మవారికి ఈ విధంగా పళ్ళు, గాజులు, చీర ఇవన్నీ కూడా పెట్టుకున్నానండి. ఈ విధంగా నేనైతే రెండు దీపాలను అయితే పెట్టుకుంటున్నానండి. క్షీరదీపం పెట్టుకుంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఈ విధంగా నెయ్యి దీపాలను పెట్టుకున్నాను. నేనైతే ఈ విధంగా అమ్మవారికి అయితే నాకు కొంచెం తోచినవి చేసుకున్నాను ప్రసాదాలు. పరమాన్నం చేశానండి. తర్వాత పాయసం చేశాను, పులిహ పులిహార చేశానండి. నేనైతే కొంచెం హెల్త్ బాగోక వాటితో మాత్రమే పూజనైతే చేసుకున్నాను. ఈ విధంగా అమ్మవారిని అయితే కలసం పెట్టుకుని అలంకరించుకున్నాను. మన దగ్గర ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులు పెట్టుకొని పూజనైతే చేసుకున్నాను. ఇందులో అయితే సగం వరకు పాలు వేసుకొని మిగతా సగం నెయ్యి వేసుకొని ఈ విధంగా క్షీరదీపాన్ని అయితే వెలిగించుకున్నాను. అమ్మవారికి అయితే చీర, గాజులు ఈ విధంగా అమ్మవారికి అయితే పెట్టుకున్నాను. కాసు అయితే నేను తీసుకోలేదండి. ప్రతి సంవత్సరము కూడా నేనైతే ఏదో ఒక వస్తువు తీసుకుంటాను. ఆ కాసు ఎప్పుడు ఫస్ట్ మొదటి సంవత్సరమే కాసు తీసుకున్నానండి. తర్వాత నుంచి ఏదో ఒక వస్తువునైతే తీసుకుంటాను, వెండిది కానీ బంగారంది కానీ. నేనైతే బ్రాస్లెట్ తీసుకున్నాను. నేనైతే వైశ్యరాజులో స్కీమ్ కడుతున్నానండి. నేను ప్రతి వా ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతంకి ఆ స్కీమ్లో ఏదో ఒకటి కొనుక్కుంటున్నాను. మీరు కూడా ఏమైనా అవకాశం ఉంటే అలా స్కీములు కట్టుకోండి. మనం ఒకేసారి కొనుక్కోవాల్సిన అదే డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే.